ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ ఒకటవ తారీఖు సోమవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్లయితే Infosys, Doctor Reddy's Labs, H D F C Bank, I C I C I Bank, Wipro A D Rs గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి బుల్లిష్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టర్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Nifty energy, service sector, infrastructure, financial services అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా నిఫ్టీ ఆటో, ఫార్మా, మీడియాలో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద ఫిఫ్టీ పర్సెంట్ పైన ఇండియన్ సెక్టర్స్ పాజిటివ్గా అయితే క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే ఏషియా మార్కెట్ జపాన్ అండర్ ప్రెషర్లో ట్రేడ్ అవుతుంది. యుఎస్ మార్కెట్స్ కొద్దిగా నెగిటివ్గా ఉన్నాయి. South Korea, German, London, Europe నెగిటివ్గా ట్రేడ్ అవుతూ ఉండగా France, China, Hong Kong, Russia అనేది టాప్ గెయినర్స్గా కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద గ్లోబల్గా కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ మొన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినది పరిశీలన చేసినట్టయితే Travelers, Johnson and Johnson, Dow, McDonald's అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా టాప్ గెయినర్స్లో Intel, J P Morgan, Amazon dot com, I B M, Microsoft అనేది కనిపిస్తూ ఉంది. మొత్తం మీద దాదాపుగా IT sector నుంచి స్ట్రెంత్ అనేది ఉంది. యుఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో స్ట్రెంత్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ డేటా అనేది రిలీజ్ అయింది చైనాకు సంబంధించింది. అయితే ఇది ఏదైతే ఫోర్కాస్ట్ అనేది చేసిందో ఆ నంబర్ అనేది రావడం జరిగింది. మొత్తం మీద చైనాలో మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఫోర్కాస్ట్ చేసిన విధంగా వచ్చింది. ఇది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. అంటే యుఎస్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే జరుగుతూ ఉందో దానికి డిమాండ్ ఉందా లేదా అనే నంబర్ అనమాట. ఇక ఐఎస్ఎం వాళ్ళు కూడా రిలీజ్ చేస్తారు. ఇక ఐఎస్ఎం వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్కి సంబంధించిన డేటా కూడా రిలీజ్ చేస్తారు. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి హెచ్ఎస్బిసి వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. అంటే పర్చేసింగ్ మేనేజర్స్ ఇండెక్స్ డేటా అనమాట. అంటే ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్కి డిమాండ్ ఉందా లేదా అనేది ఈ నంబర్ చెప్తుంది. ఈ నంబర్ ఇంక్రీజ్ అవుతుంది అనుకోండి, డిమాండ్ అనేది స్ట్రాంగ్గా ఉన్నట్టు. ఎనీహౌ ప్రీవియస్ నంబర్తో పోలిస్తే కొద్దిగా నంబర్ తక్కువగా వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఇక ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ ఎలా ఉంది, సో ఇది కూడా కొద్దిగా తగ్గుతుందని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇక మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్షన్ ఎలా ఉంది, ఈ నెంబర్ కూడా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన స్టాక్ ఫ్యూచర్స్ కొద్దిగా డిప్ అయ్యాయి. ఎనీహౌ ప్రస్తుతానికి అందరూ ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తుంది ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ గురించి.
సో అది ఎలా డెసిషన్ తీసుకుంటుంది అనేది వెరీ ఇంపార్టెంట్. ప్రస్తుతానికైతే మార్కెట్ కొద్దిగా సైడ్ వేస్లో ఉన్నాయి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్ అంటే కొన్ని స్టాక్స్ బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి అంటాం కదా, అటువంటి వాటిల్లో సమ్మాన్ క్యాపిటల్ అనేది కనిపిస్తుంది. దీంట్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ఫ్రెష్గా ట్రేడ్ చేయలేం. ఇక దీంట్లో క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర ఆల్రెడీ పొజిషన్స్ ఉంటే వాటిని కావాలంటే హోల్డ్ చేయొచ్చు, లేదా ఎగ్జిట్ కావాలంటే ఎగ్జిట్ కూడా తీసుకోవచ్చు. Probably Bandhan bank, Concor, H F C L అనేది బ్యాన్ లిస్ట్కి వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీకి సంబంధించిన హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే అయితే నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న కంపెనీలు ఇవి, బట్ ఇవి ఫ్యూచర్ ప్రైసెస్. ఇక ఎంఅండ్ఎం టాప్ గెయినర్గా ఉంది. Sun Pharma, Adani Enterprises, Doctor Reddy's Labs, Hindustan Unilever అనేది నిఫ్టీ ఫిఫ్టీలో టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా S B I Life, Shriram Finance, Power Grid, H D F C Life అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. Individual stocks Varun Beverages Limited, S R F, Nuvama, Adani Enterprises దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబబ్లీ వీటిలో స్ట్రాంగ్ అప్సైడ్ మొమెంటం ఉంటుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ప్రొజెక్షన్స్ అయితే క్రియేట్ చేస్తున్నారు. Paytm, Exide Industries, G M R Airport, three sixty one, Nykaa వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతూ ఉంది. అంటే ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు రికవర్ చేస్తున్నారు. GAIL, Astral, T I India, M F S L, Power Grid వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ప్రైస్ డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఏమో ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబబ్లీ వీటిలో కొద్దిగా డౌన్ సైడ్ మూమెంటం ఉంటుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ పొజిషన్స్ అయితే క్రియేట్ చేస్తున్నారు. ఎంసీఎక్స్, ఐఎక్స్ దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే లాంగ్స్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఫ్యూచర్స్లో మొత్తం మీద బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే long side thirty five percent, short side fifty six percent అనేది కనిపిస్తుంది. మొత్తం మీద మార్కెట్ చాలా రైజ్ అయింది కాబట్టి కొద్దిగా షార్ట్స్ అనేది క్రియేట్ చేసినట్టు అర్థం చేసుకోవచ్చు. నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. గత రెండు రోజుల నుంచి కూడా డోజీస్ అనేది ఫామ్ అవుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే వాల్యూమ్స్ కూడా చాలా తక్కువ పార్టిసిపేట్ చేశాయి. At the same time open ఇంట్రెస్ట్లో కూడా పెద్దగా పార్టిసిపేషన్ అనేది కనిపించలేదు. సో ప్రస్తుతం ఉన్న ఇంటర్ప్రిటేషన్ ఎలా ఉందంటే లాంగ్ అన్వైండింగ్ అనేది చూపిస్తుంది. అంటే ఎవరైతే లాంగ్ తీసుకున్నారో ప్రాబ్లీ సేఫ్ సైడ్గా ఎగ్జిట్ అయ్యి ఉండొచ్చు. అయితే ఈ నవంబర్ డిసెంబరు మంత్లో ఎలా ఉంటుందంటే కొద్దిగా వెకేషన్ మోడ్లో ఉంటుంది, వాల్యూమ్స్ కొంచెం డ్రైన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు.
పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో షార్ట్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. స్టాక్ ఫీచర్స్లోనేమో బుల్లిష్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. స్టాక్స్లో సెల్లింగ్ అయితే చేస్తున్నారు. ప్రొపరేటర్ వచ్చేసరికి స్టాక్ ఫీచర్స్లో కొద్దిగా బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ వచ్చేసరికి స్టాక్ ఫీచర్స్, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో కొద్దిగా బుల్లిష్గా ఉన్నారు. స్టాక్ ఫీచర్స్లోనేమో బేరిష్గా ఉన్నారు. స్టాక్స్లో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ మూడు వేల ఏడు వందల తొంభై ఆరు కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తూ ఉంది. డిఐఎస్ ఏమో నాలుగు వేల నూట నలభై ఎనిమిది కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ను డ్రాగ్ చేస్తూ ఉండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే one point four two percent drop అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే బ్యాక్ టు బ్యాక్ కొన్ని రోజుల నుంచి కూడా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. Dow Jones industrial average futures అనేది అబ్జర్వ్ చేసినట్టయితే సో ప్రస్తుతానికి back to back five four five days నుంచి కూడా ర్యాలీ చేసి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లో ఉంది. మనం చూస్తున్న సమయానికి నూట నలభై ఆరు పాయింట్లు నెగిటివ్గా ఉంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వచ్చేసరికి గత రెండు రోజుల నుంచి కూడా డోజీలు అనేది ఫామ్ అయినాయి. ప్రాబ్లీ ఒక స్ట్రాంగ్ మూవ్ అనేది రావడం జరిగింది కాబట్టి ప్రాఫిట్ బుకింగ్ అయ్యి ఉండొచ్చు. ప్రస్తుతానికి ఉన్న అప్ సైడ్ టార్గెట్ వచ్చేసరికి ఇరవై ఆరు వేల మూడు వందల యాభై ఒకటి, ఇది రెసిస్టెన్స్ లాగా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇరవై ఆరు వేల యాభై ఏడు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా ఉన్న మేజర్ రెసిస్టెన్స్ అరవై వేల నూట డెబ్బై ఒకటి, యాభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఐదు ఇంపార్టెంట్ సపోర్టు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై ఆరు వేల తొంభై తొమ్మిది అంటే ఎనభై ఆరు వేల ఒక్క వంద అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఎనభై ఐదు వేల నూట ఎనభై ఆరు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి స్ట్రాంగ్ సర్ప్రైజ్ ఇచ్చింది. సో ప్రీవియస్గా మనం సెషన్ చూస్తే ఇక్కడ క్లోజ్ అయింది, సో నెగిటివ్గా అనమాట. బట్ ఇక్కడ నుంచి కూడా ఈసారి స్ట్రాంగ్ గ్యాప్ అప్ జరిగింది. మనం చూస్తున్న సమయానికి నూట ఇరవై మూడు పాయింట్లు పాజిటివ్గా ఉంది. నంబర్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఆరు వేల ఐదు వందల పది అనేది ప్రస్తుతం ట్రేడ్ అవుతూ ఉంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఆరు వేల మూడు వందల తొంభై అనుకుందాం అప్రాక్సిమేట్గా అక్కడ క్లోజ్ అయింది. సో మొత్తం మీద నూట ఇరవై పాయింట్లు పాజిటివ్గా అయితే కనిపిస్తుంది. Based on the GIFT Nifty future మనం ఒక స్ట్రాంగ్ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. గోల్డ్ విషయానికి వచ్చేసరికి ఆల్ టైమ్ హైకి దగ్గరగా వచ్చేసింది. ఎనీహౌ ప్రస్తుతానికి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల మూడు వందల నలభై ఒకటి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల అరవై ఐదు ఇంపార్టెంట్ సపోర్టు. సిల్వర్ అయితే ఆల్ టైమ్ హైని మళ్ళీ క్రాస్ చేసింది. మనకి ఇమీడియట్గా ఒక లక్ష డెబ్బై మూడు వేల నాలుగు వందల మూడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష అరవై ఏడు వేల నాలుగు వందల పదకొండు అనేది ఇంపార్టెంట్ సపోర్టు.
క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ఐదు వేల మూడు వందల నలభై తొమ్మిది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఐదు వేల రెండు వందల నలభై ఏడు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. న్యాచురల్ గ్యాస్లు నాలుగు వందల ముప్పై అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, నాలుగు వందల పద్దెనిమిది అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. బిట్ కాయిన్లో ఎనభై ఆరు వేలు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు, ఎనభై ఎనిమిది వేలు అనేది ఇమీడియట్గా ఉన్న resistance. Individual stocks Lenskart, N C C, Maharashtra Seamless, Waaree Energies, H G Infra, N T P C, Authum Investment, GAIL, Tejas Networks అనేది న్యూస్లో అయితే ఉన్నాయి. ప్రాబ్లీ ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్లో స్ట్రాంగ్ మొమెంటం వచ్చే అవకాశం ఉంది. అయితే ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన సమరీ ఏదైతే ఉందో అది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. సో అక్కడ నుంచి మీరు అంటే దీని మీద ఇది న్యూస్ పాజిటివా, నెగటివా, న్యూట్రలా అనేది నేను అప్డేట్ చేస్తాను. అక్కడ నుంచి ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎనీహౌ ఈ యొక్క లింక్ కూడా నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా side ways to bearish sentiment అనేది ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అడ్వైస్ చేస్తూ ఉంది. అంటే బ్రాడర్ పిక్చర్లో మార్కెట్ బులిష్గా ఉందని చెప్పేసి చెప్తుంది. బట్ టెంపరీగా కొద్దిగా సైడ్ వేస్ ఉందని చెప్పేసి చెప్తూ ఉంది. ఎనీహౌ మొత్తం మీద మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఏడిఆర్స్ నుంచి అన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి. సో పాజిటివ్ సెంటిమెంట్ ఏడిఆర్స్ నుంచి కనిపిస్తూ ఉంది. ఇక గ్లోబల్ మార్కెట్స్ విషయానికి వచ్చేసరికి కొన్ని కంట్రీస్ ఏమో ప్రస్తుతం గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి, కొన్ని ఏమో నెగిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. So all together mixed context అనేది గ్లోబల్గా ఉంది. ఇక యుఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో మాత్రం చాలా బుల్లిష్ స్ట్రెంత్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ ఏమి ఇండికేట్ చేస్తుందంటే స్ట్రాంగ్ గ్యాప్ అప్ అనేది ఇండికేట్ చేస్తూ ఉంది. ప్రస్తుతం సిచ్యువేషన్లో ఇండియన్ మార్కెట్స్ కాంటెక్స్ట్ అనేది ఆల్ టుగెదర్ బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. గత రెండు రోజులుగా ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. అగైన్ ఈరోజు ఆ యొక్క ట్రెండ్ అప్ సైడ్ ఏదైతే ఉందో ఆ మొమెంటం అనేది కొనసాగడానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం సిచ్యువేషన్లో ఎవరీ డిప్ కూడా ఒక బయింగ్ ఆపర్చునిటీ లాగా మన ప్లాన్ అయితే చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.